ఒరే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, నీ అవినీతి సామ్రాజ్యాన్ని కూకటి వేళ్లతో పెకలేయకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నాది జనసేనే కాదు అని కాకినాడ నడి సెంటర్లో వారాహి మీటింగ్లో తొడగొట్టి చెప్పినాడు పవన్ కళ్యాణ్ గారు. అందరూ అప్పుడు ఇదేమన్నా సినిమా అనుకున్నారా, సినిమా డైలాగులు కొడుతున్నాడు, ఇంకా ఈయనకు సినిమా వాసనలు పోలేదు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అంటే ఎవరు అనుకున్నారు? గోదావరి జిల్లాల్లో ఒక డి గ్యాంగును పెట్టుకొని దశాబ్దాలుగా ఏకఛత్రాధిపత్యం ప్రదర్శిస్తున్నటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని పవన్ కళ్యాణ్ ఏందో పీకుతాడంట అని అనుకున్నారు. కానీ కట్ చేస్తే మొన్న కాకినాడ దగ్గర కరపలో రొయ్యల శుద్ధి పరిశ్రమ క్లోజ్, నిన్న రేషన్ బియ్యము ఎగుమతులు దాదాపుగా క్లోజ్, దాన్ని వదిలిపెట్టడు. లేటెస్ట్గా ఈ ప్రత్తిపాడు, కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ రొయ్యల ప్రాసెసింగ్ యూనిట్ ఏదైతే ఉందో అది కాలుష్య నివారణ స్టాండర్డ్స్కి సంబంధించి ఏదో ఇష్యూస్ ఉండడంతో ఫస్ట్ వార్నింగ్ ఇచ్చినారు, మార్చుకోమన్నారు, స్టాండర్డ్స్ పెంచమన్నారు. అందరిలాగే ఇన్ని సంవత్సరాలు ఏ విధంగా మేనేజ్ చేసినాడో అదే విధంగా మేనేజ్ చేద్దామని పట్టించుకోలేదు. కట్ చేస్తే క్లోజ్ చేయమని ఆర్డర్స్ వచ్చింది. అదన్నమాట విషయం. ఇది రాజకీయాలు కాబట్టి అధికారము శాశ్వతం కాదు. అధికారంలో ఉన్నాము కదా. ఇక్కడ ఇంకొక విషయం చెప్పుకోవాలి. పార్టీ ఏదైనా ఎవరు అధికారంలోకి వచ్చినా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి హవా మాత్రం కాకినాడ వరకు జరిగింది. ఎందుకంటే అంగబలము అర్ధబలం ఉంది కాబట్టి మేనేజ్ చేస్తా వచ్చినాడు. బట్ పవన్ కళ్యాణ్ దగ్గర ఈసారి చతికిల పడ్డాడు. ఈరోజు అనుకుంటా ఉంటాడు, ఆ రోజు పవన్ కళ్యాణ్ని ఎందుకు దూషించాము, చంద్రబాబు నాయుడిని ఎందుకు దూషించాము, అనవసరంగా నోటి దూల వల్ల ఇప్పుడు మొత్తం వ్యాపారాల మీద పడ్డారు వీళ్ళు. నెక్స్ట్ టైం కూడా గెలిచకపోతే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే ఒక డాన్ కాకినాడలో ఉండేవాడు అని చదువుకుంటారనమాట. మొత్తం కేల్కతం దుకాణం బంద్ అయింది. నెక్స్ట్ చేయబోయేది అరెస్ట్ అయ్యే అవకాశం కూడా ఉంది అంటున్నారు. అతని మీద ఏదో కేసులు ఉన్నాయి, దాని మీద కూడా నిశితంగా పనిచేస్తున్నారు. కాబట్టి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ద్వారాలు మూసుకుపోయాయి. మూసుకుపోవడానికి ప్రధాన కారణము ఆయన నోటి దూల. నోటి దూల వల్లే ఇంతవరకు వచ్చిందనమాట. ఇంకొక విషయం ఏమిటంటే, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని కట్టడి చేస్తే గోదావరి జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఇక నిలదొక్కుకోవడం కష్టము. ఎందుకంటే ఆ రెండు జిల్లాలకు కావలసినటువంటి ఆర్థిక వనరులు సమకూర్చేది ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డే అని ఒక టాక్ ఉంది. సో ఇప్పుడు ఆల్రెడీ 0 వచ్చింది, ఇంకా దానికన్నా తగ్గేది ఏమి ఉండదు. అయినా కూడా మూలుగుతున్న నక్క మీద తాటిపండు పడినట్టు ఆల్రెడీ 0 వచ్చిన పార్టీ మీద, ద్వారంపూడి మీద టార్గెట్ చేసి గట్టిగా పట్టుకుంటే ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది గోదావరి జిల్లాలో తుడిచిపెట్టుకుపోవడం ఖాయం. అదన్నమాట విషయం.